Hi all, welcome back to our channel. So ఇది పళని టెంపుల్ వ్లాగ్. సో ఈ వ్లాగ్ పళని టెంపుల్ యొక్క హిస్టరీ అండ్ ఆ టెంపుల్ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాం. సో ఆ రోజు మేము ఈవినింగ్ టైం పళనికి స్టార్ట్ అయ్యాం. సో ఇది దిండుగల్ డిస్ట్రిక్ట్లో ఉంటుంది. అటు చరిత్రకి ఇటు శాస్త్రీయతకి అందని అసాధారణ నైపుణ్యానికి విజ్ఞానానికి చూడచక్కని ఆనవాలు భారతీయ దేవాలయాలు. వాస్తు నిర్మాణానికి కొన్ని ఆలయాలు అద్దం పడితే మహిమాన్విత విగ్రహాలతో ప్రపంచ ప్రసిద్ధి చెందినవి మరికొన్ని. అలాంటి వాటిల్లో చెప్పుకోదగ్గిది నవపాషాణాలతో తయారైన పళని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం. సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆరు దివ్యక్షేత్రాల్లో ఒకటి పళని. తమిళనాడు దిండుగల్ జిల్లాలో ఈ పుణ్యస్థలాన్ని సందర్శించేందుకు భక్తులు తండోపతండాలుగా తరలి వస్తుంటారు. ఇక్కడ కావడి పండుగ చాలా కన్నుల విందుగా జరుగుతుంది. ఆ రోజు మేము వెళ్ళిన టైంకి కావడి పండుగ కూడా చూడగలిగాం. సో చాలా బాగా చేశారు. అందరూ కాలినడకతో పళనిని చేరుకొని అక్కడ కావడి మోసి ఆ స్వామివారికి సమర్పిస్తారు. స్వామివారికి అభిషేకం చేసి ఇచ్చే పంచామృత ప్రసాదాన్ని అమృతంలా సేవిస్తారు ఇక్కడ భక్తులు. నిరవధికంగా పదహారు గంటల పాటు తెరిచి ఉంచడం ఈ ఆలయ ప్రత్యేకత. తైపూసం, వైకాశి, అగ్ని నక్షత్రం ఇలా రకరకాల ఉత్సవాలు ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. అత్యంత పురాతన క్షేత్రమైన పళని ఆలయాన్ని రాజ చేరమాన్ పెరుమాల్ పునర్నిర్మించినట్టుగా, ఆపై పాండ్యులు అభివృద్ధి చేసినట్లుగా తెలుస్తుంది. నిజానికి విగ్రహం క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల నాటిదని, చాలా కాలం నిర్లక్ష్యాన్ని గురైందని, చేరమాన్ ఈ ప్రాంతాన్ని గెలిచి అక్కడకు వచ్చినప్పుడు స్వామి కలలో కనిపించి పునఃప్రతిష్ఠించమని కోరడంతో విగ్రహాన్ని వెతికి గుడి కట్టించినట్లు చెబుతారు. మదురై నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్ల దూరంలో ఉంది పళని. పచ్చని పరిసరాల మధ్యలో ఎత్తైన కొండ మీద ఉన్న ఈ క్షేత్రానికి చేరుకునేందుకు మెట్లు మార్గంతో పాటు రోప్ వే లాంటి సౌకర్యము ఉంది. కానీ ఆ రోజు మేము మెట్ల మార్గాన్ని ఎంచుకున్నాం. మీరు రోప్ వే కానీ ఇంకోటి వచ్చేసి ట్రైన్ కూడా ఉంది, ఆ ట్రైన్లో కూడా వెళ్ళొచ్చు. గర్భగుడిలోని స్వామి పదేళ్ల బాలుడిగా చేతిలో దండం పట్టుకొని కౌపీనధారినిగా దర్శనమిస్తాడు. అన్నీ వదిలేసి నన్ను చేరుకో అనేదే స్వామి అలా కనపడటంలోని అంతరార్థమట. ఇక్కడ సుబ్రహ్మణ్యుడి దండాయుధపాణి, బాలసుబ్రహ్మణ్యం, మురుగన్, శరవణన్ ఇలా రకరకాల పేర్లతో కొనియాడతారు.
ప్రమద గణాలకు అధిపతిని చేసేందుకు కుమారులిద్దరికీ శివుడు పెట్టిన పరీక్షలో ఓడిన కుమారస్వామి నిరాశతో ప్రస్తుతం పళని ఆలయం ఉన్న పర్వతం మీదుగా చేరుకొని మౌనంగా కూర్చుండిపోతాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు వచ్చి కుమారుణ్ణి బుజ్జగించి ఈ విశ్వంలో సకల జ్ఞానాలకు అధిపతి నీవే అని చెబుతూ జ్ఞాన ఫలాన్ని అందించారట. అంతటిలో ప్రసన్నుడైన సుబ్రహ్మణ్యుడు ఈ కొండ మీదే కొలువుంటానని తల్లిదండ్రులకు చెబుతాడు. దాంతో ఈ క్షేత్రాన్ని దర్శించిన వారికి జ్ఞానం సిద్ధిస్తుందని శివుడు వరమిస్తాడట. తమిళంలో ఫలం అంటే ఫలం, నీ అంటే నీవు అని అర్థం. అందుకే ఇది పళని అయ్యిందట. దేవదానవ సంగ్రామంలో రాక్షసుల రాజందరూ చనిపోతుంటే ఇడింబుడు అనే రాక్షసుడు ప్రాణాలు కాపాడమని అగస్త్య మహాముని దగ్గరకు వస్తాడు. శరణు కోరిన వాడికి చంపడం భావ్యం కాదని భావించిన ఆ ఋషి కుమారస్వామి సలహా మేరకు కైలాసం నుంచి రెండు కొండలు తీసుకురమ్మని చెప్పడంతో శివగిరి, శక్తిగిరి అనే రెండు పర్వతాలు కావడిలో భూమి మీదకు తీసుకువస్తాడు. పళని దగ్గరకు రాగానే బరువు ఎక్కువ అవ్వడంతో కావడిని కింద పెట్టి సేద తీరుతాడు ఇడింబుడు.
కావడిని మళ్ళీ పైకెత్తబోతే అది లేవలేదు సరికాదు, అక్కడే బాలుడి రూపంలో ఉన్న స్వామి నవ్వడంతో పట్టలేని కోపంతో అతన్ని చంపేందుకు కొండ మీదికి పరిగెడతాడు. చివరకు ఆ బాలుడు కుమారస్వామి అని గ్రహించి మన్నించమని వేడుకోవడంతో స్వామి క్షమించి కావడిళ్లతో ఎవరైతే పర్వతం మీదకు నడుచుకుంటూ వస్తారో వాళ్లకు యజ్ఞఫలం దక్కుతుందని వరమిస్తాడు. నీ వల్లనే కావడి సంప్రదాయం మొదలైంది కాబట్టి అన్ని క్షేత్రాల్లో నిన్ను దర్శించుకునేకు భక్తులు నన్ను కొలుస్తారని చెబుతాడు. అందుకే కావళ్ళలో పాలు, నెయ్యి, విభూది, తేనె, పూలు వంటివి ఉంచి స్వామిని సమర్పిస్తే సంతానం కలుగుతుందని, దాంపత్య దోషాలు తొలగుతాయని నమ్ముతారు. సో దీ దీనికోసం ఈ కావడి ఫెస్టివల్ అనేది ఈ పళనిలో జరుగుతుంది. సో ఇంతకుముందు మనం వచ్చేట వచ్చే దారిలో చూసాం కదా, కావడి ప్రజలందరూ నడుచుకుంటూ వచ్చి స్వామివారికి సమర్పించడం. సో ఈ యొక్క ఫెస్టివల్ ఒక అంతరార్థం ఈ కథ అన్నమాట. ఇలానే ఈ ఫెస్టివల్ అనేది స్టార్ట్ అయింది, ఈ కావడి ఫెస్టివల్.
ఇప్పుడు మనం ఏమిటి నవపాషాణం గురించి తెలుసుకుందాం. పూర్వం దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు పళని ఆలయాన్ని తప్పక సందర్శించేవారు. ఆలయంలోని మూల విరాట్టుని దర్శించుకొని తీర్థాన్ని సేవిస్తే సకల వ్యాధులు తొలగుతాయని నమ్మేవారు. దేశంలోని ఏ విగ్రహమైనా రాయి లేదా లోహంతో మలిచినదే. కానీ ఇక్కడి స్వామి మూర్తిని తొమ్మిది రకాల విష పదార్థాల్లో బోగర్ అనే సిద్ధుడు తయారు చేశాడట. అందుకే దీన్ని నవపాషాణం అంటారు. నవ అంటే సంస్కృతంలో కొత్త, తొమ్మిది అని, పాషాణ అంటే విషం.
ఖనిజం అని అర్థాలు ఉన్నాయి. బోగర్ వేలాది అరుదైన మూలికలను మేళవించి వాటి నుంచి తొమ్మిది విషపూరిత లోహాలు లేదా పదార్థాలను రూపొందించి వాటి మిశ్రమంతో ఈ విగ్రహాన్ని తయారు చేశాడని కొందరంటే, అత్యంత విషపూరితమైన అరవై నాలుగు మూలికల్లో తొమ్మిదింటిని సేకరించి ఈ నవపాషాణాన్ని చేశాడని మరికొందరు సిద్ధ వైద్యులు చెబుతున్నారు. ఎలా చేసినప్పటికీ ఔషధ గుణాలు కలిగిన నవపాషాణాన్ని అభిషేకించిన పాలు, పంచామృతాలు మందులా పనిచేశాయట. అప్పట్లో స్వామివారి ఊరు భాగం నుంచి తీసిచ్చిన విభూదితో కుష్టి రోగం నయమయ్యేదని అంటారు. క్రమేణా ఆ భాగం అరిగిపోవడంతో ఆ పద్ధతికి స్వస్తి చెప్పారట. ఈ విగ్రహానికి స్వేదం పట్టడం మరో విశేషం. రాత్రివేళ గంధాన్ని పట్టిస్తే ఉదయానికల్లా అది కరిగిపోతుందని, గంధంతో పాటు కారే నీటి చుక్కలు ఆకుపచ్చ రంగులో ఉంటాయని అంటారు. వీటిని ఒడిసి పట్టేందుకు కింద ఓ గిన్నె ఉంచుతారు. దీన్ని కౌపిన తీర్థం అంటారు. ఈ తీర్థం ఎన్నో రోగాలకు మందులా పనిచేస్తుందని విశ్వసిస్తారు. అయితే విగ్రహాన్ని లక్షల కొద్ది బాక్టీరియాలతో చేసి ఉంటారని, అభిషేకించిన నీటిని ప్రసాదంగా ఇవ్వడం వల్ల ఆ బ్యాక్టీరియా లోపాలు వెళ్ళి వాటి సంఖ్య పెరగడం వల్లే రోగ నిరోధక శక్తి పెరిగి వ్యాధులు తగ్గడానికి కారణమన్నది కొందరు ఆధునిక వైద్యుల భావన. ఎవరి సిద్ధి బోగర్? క్రీస్తుపూర్వం ఐదు వందల యాభై నుంచి మూడు వందల కాలానికి చెందిన బోగర్ పళని కొండల సమీపంలో వైగాపూర్లో జన్మించారు.
ఇక్కడ దర్శనం అయిపోగానే మనకి విభూది ఇస్తారు, అది చాలా పవర్ఫుల్. అండ్ ఇది ఈ పళని క్షేత్రం యొక్క గొప్పతనం అండ్ విశిష్టత. ఆ పళని స్వామిని మీరు దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ thanks for watching.